పూల పండుగ. బతుకమ్మ అంటేనే అమ్మవారిలు గుర్తుకొస్తుంది, అమ్మవారిలు అంటేనే బతుకమ్మ గుర్తుకొస్తుంది. అన్ని మర్చిపోయి తొమ్మిది రోజులు బతుకమ్మను వివిధ రకాలుగా పూలతో అలంకరించుకొని పాడి ఆడి మళ్ళీ ఆ బతుకమ్మను మనము నీళ్ళల్లో వదిలేసి నిమజ్జనం చేసుకున్నటువంటి అద్భుతమైన పండుగ. అక్కజల్లు అందరూ పట్టుచీరలు కట్టుకుని బ్రహ్మాండంగా ఉన్నారు.
ఆ లైట్ ఫోకస్కి ఏం రాదురా భయ్యా.
మీ అందరు కూడా ఈ దుర్గానగర్ మఠంపల్లి వారి తరపున ఈ యొక్క పోటీలు నిర్వహించి ఈ పోటీల్లో ఇక్కడ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ అందరికీ ఇస్తున్నారు. రైట్, ఏమో ఇక వాళ్ళకే తెలుసు, నా చేతి వరకు ఇప్పిస్తే నేను ఇస్తా, మన దీనిలో లాగొద్దు కాబట్టి అందరు కూడా అందరూ కూడా ఈ యొక్క సంబరాల్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం అందరూ అక్కచెల్లెళ్ళు అమ్మలు అందరూ కూడా ఆడి పాడి సంతోషంగా ఉండాలని చెప్పని ఆ భగవంతుడు కూడా మనందరికీ ఈ విధంగా కలిగిస్తూ అష్ట ఐశ్వర్యాలు కూడా మీ ఇంట్లో సిద్ధించాలని చెప్పని హుజూర్ నగర్ సర్కిల్ తరపున పాత మఠంపల్లి ఎస్ఐగా మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ దీవిస్తూ సంతోషిస్తున్నాను. Thank you, thank you so much. నన్ను ఆహ్వానం నన్ను ఈ యొక్క వీటికి పిలిచి మీ మా చేతిలో గుండా మీకు ఇప్పించినందుకు మీ కమిటీ వాళ్లకు మరియు మీకు ప్రైజులు ఇప్పించిన వాళ్ళకు, ఇచ్చే వాళ్ళకు, తీసుకున్న వాళ్ళకి అందరికీ కూడా శుభాకాంక్షలు చేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
వాటర్
నిజాం కబంధ హస్తాల నుంచి బయటపడి తెలంగాణ ప్రాంత ప్రజలు బతుకమ్మని స్వేచ్ఛ స్వాతంత్రాలతోని ఘనంగా నిర్వహించుకున్నటువంటి సందర్భాన్ని తెలియజేసినటువంటి మన సిఐ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన Mattampally superintendent of police Shri Babu గారిని కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించిన మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మన వైఎస్ఆర్ హోటల్ అధినేత శ్రీ రాజు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ముఖ్య అతిథులు సిఐ గారికి, ఆ తర్వాత ఎస్ఐ గారికి, ఇక్కడికి వచ్చేసిన గ్రామ పెద్దలకు, అదేవిధంగా అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఇట్టప్పుడు వాయిస్ పెద్దగా వస్తుందా? రాదేంది?
ఇప్పుడు వచ్చిన మంది కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ రావాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ? ఏడున్నావు? ఆడేం చేస్తున్నావు నువ్వు?
ఈ అవకాశాన్ని ఇచ్చిన నా కమిటీ సభ్యులకు, మీకు నా యొక్క అభినందనలు.
ఆ? ఆ, అంతేనా? మూల కింద నిలబడ్డావు మరి.
Thank you.
ఈ సంవత్సరం బాగా బాగా వచ్చారు. వచ్చే సంవత్సరం మీ కోరిక మేరకు ఇంకా బాగా వస్తారు, ఇంకా మీరు ప్రైజులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవ- అవపడ్డా నేను ఏడన్నా?
ఈ మన మఠంపల్లి గ్రామ కనకదుర్గ అమ్మవారి యొక్క దేవాలయ శరన్నవరాత్రోత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో వారి పక్షాన మన సిఐ గారికి సన్మాన కార్యక్రమాన్ని అందించవలసిందిగా సాదరంగా కమిటీ సభ్యులు ఆహ్వానిస్తూ ఉన్నాం.
సైడ్ గోడ మీద కంప చెట్లు కంప చెట్లకి కంప చెట్లకి వెళ్ళి రా స్ట్రైట్గా. అటు కాదురా, ఈ ఆటో ఆగిందా? ఆటో ఆగిందా? ఆటో ఎదురుగా ఆటోకి స్ట్రైట్ కంప చెట్లు.
కమిటీ మఠంపల్లి దేవి శరన్నవరాత్రోత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో మన సిఐ గారికి, చలమంతరాజు గారికి సన్మాన కార్యక్రమాన్ని మన వారు అందిస్తున్నారు. కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి సాదరంగా ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
వస్తున్నా. అటు
పేరు పేరున వారు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
నేను కూడా దిగుతా ఇంకా అయిపోయింది.
ఉం?
నేను కూడా కింద దిగుతా.
అలాగే ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మన Mattampally superintendent of police S I గారు ఎస్ఐ గారిని బాబు గారిని కూడా సన్మానించవలసిందిగా కమిటీ వారి పక్షాన కోరుతూ ఉన్నాం. మా సన్మానాన్ని అంగీకరించేందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాజీవ్ గారు కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వారి సహృదయానికి మరొక వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వారు ఒకటే ప్రకటించారు, ఎవరైతే వైఎస్ఆర్ హోటల్కి వస్తారో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు అవకాశం ఉపయోగించుకోండి. ఇప్పుడు ఒక్కసారి మీరు మళ్ళీ ఒక్కసారి దయచేసి వెనక్కి వస్తే ఎస్ఐ గారు, సిఐ గారు ఒక్కసారి ఇక్కడ రావాలి. ఇప్పుడు బహుమతి ప్రదాన కార్యక్రమం మన ఎలా ఇప్పుడు మనం గత తొమ్మిది రోజులుగా అత్యద్భుతంగా
ఉత్సవ కమిటీ వారి ఆహ్వానాన్ని మన్నించి.
నిర్వహి నిర్వహించబడుతుంది. ఈనాడు ఈనాటి కార్యక్రమంలో ఫస్ట్ ప్రైజ్ చివరి చెప్తాం, ముందు ఫోర్త్ ప్రైజ్ చెప్తున్నాం. నాలుగవ ప్రైజ్ పొందినటువంటి నాలుగవ బహుమతి పొందినటువంటి విజేత నెంబర్ నలభై ఐదు. వారు వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. నాలుగవ బహుమతి పొందినటువంటి విజేత నెంబర్ నలభై ఐదు, పేరు నలభై ఐదు. నాకు తెలుసు, నాకు తెలుసు. శ్రావణి మన మఠంపల్లి వాస్తవ్యులు, వారికి శ్రీ గారి హస్తాల మీదుగా సన్మానం బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. థర్డ్ ప్రైజ్ మూడవ బహుమతి నెంబర్ అరవై ఏడు. మూడవ బహుమతి నెంబర్ అరవై ఏడు, అరవై ఏడు. ఏమంటారు, మౌనికనా? మౌనిక, మౌనిక. రెండవ బహుమతి, రెండవ బహుమతి విజేత, రెండవ బహుమతి విజేత నెంబర్ ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది. రెండవ బహుమతి విజేత ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, రెండు తొమ్మిది, టూ నైన్, ఇరవై తొమ్మిది. రామ మన తాసాని ఎల్లయ్య గారి కుమార్తె శృతి వారికి బహుమతిని అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఏమంటే మొట్టమొదటి ప్రైజ్, మొదటి బహుమతి, మొదటి బహుమతి ఎవరా ఎవరా అని ఎదురు చూస్తున్నారు అందరూ. నాకు వచ్చిందేమో నాకు వచ్చిందేమో అనుకుంటున్నారు. కాబట్టి మొట్టమొదటి బహుమతి పొందినటువంటి నెంబర్ ఇరవై ఐదు, ఫస్ట్ ప్రైజ్ ఇరవై ఐదు. వీళ్ళ పేరు చెప్తా, శ్రా నందిని శ్రావణ్ ధరణి, నందిని ధరణి. వాళ్ళ నాన్న పేరు నరేష్. నాలుగు రోజులు పట్టించి అన్నం తినకుండా ఆయన తయారు చేశాడు. ప్రైజ్ ఏమి తీసుకుంటున్నారు కానీ పాపం కష్టంతో వాళ్ళ నాన్నదే. తర్వాత మన ఎస్ఐ గారి హస్తాల మీదుగా, అలాగే మనకి ఈరోజు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి వారు మన అందరి సుపరిచితులు శ్రీ గుట్టెన దుర్గా టీచర్ గారు, అలాగే మన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మన జయ మేడం గారు, రమ్య మేడం గారు మాకు సహకరించి న్యాయ నిర్ణేతగా చేసేందుకు చాలా సంతోషం. ఒక్కసారి వారికి కూడా న్యాయ నిర్ణేతలు చేసేందుకు ఒక్కసారి గట్టిగా వారికి హర్షధ్వానం అనిపించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మన బాబు గారి హస్తాల మీదుగా బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక నలుగురు టకటక రావాల్సింది. చూడండి, ఇటు వస్తారు, ఇలా తీసుకురావాలి, పోతారు, రావాలి, టకటక రావాలి. దుర్గా టీచరు మా పిన్ని ఒక చప్పట్లు కొట్టలేదు, మీకు ప్రైజ్ ఇచ్చారు కానీ గట్టి చప్పట్లు కొట్టాలా. అలాగే మేడం గారు గురుకుల టీచర్, గురుకుల పాఠశాల ఉపాధ్యాయుని జయ మేడం గారు, అలాగే వారు కూడా బహుమానం స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రాజీవ్ గారు రాజీవ్ గారు వచ్చేసి బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, ఐదు వందల ప్రైజులైనా సరే, నేను ఎన్ని ప్రైజులైనా సరే ఇస్తానని వాగ్దానం చేసేటువంటి మంచి దమ్మున్నటువంటి బిడ్డ మన రాజీవ్ గారు. ఒక్కసారి వారికి హర్షధ్వానం అర్పించవలసిందిగా కోరుతూ బహుమతి ప్రదానం స్వీకరించవలసిందిగా. అమ్మా సంధ్య, తోడు బతుకమ్మ పెద్ద బతుకమ్మ రెండు వెంట తీసుకొని వస్తే ఇక్కడ మీ అందరికి కూడా జ్ఞాపికలు ఇవ్వబడతాయి. కాబట్టి తోడు బతుకమ్మ పెద్ద బతుకమ్మతో కలిసి మీరు ఇక్కడ రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కమిటీ సభ్యులందరూ.
అక్క అప్పుడే కాదు, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం అందరూ ఎరుక్కుపోయినమ్మా. ఇంకో బతుకమ్మలు వచ్చే కార్యక్రమం ఉంది. మీరందరూ మంచిగా నృత్యం చేస్తుంటే మా కళ్ళ పండగ ఉంది. అయ్యో అప్పుడే అయిపోతుందా అప్పుడే అయిపోతుందా అని బాధగా ఉన్నది. కానీ ఒక్క రెండు పాటలు మీరు డ్యాన్స్ చేస్తే చాలా సంతోషం, అంటే నృత్యం చేస్తే మనం చాలా సంతోషిస్తాం. అయ్యా పాట పెట్టరా సీను, కొద్దిగా మరొక ఒక్క రెండు పాటలకి జయమ్మ, ఒక్క రెండు పాటలకి.